ఏంటి, నువ్వే ఆలోచనలో మునిగిపోయినావు?
అరే యార్, ఏం చెప్పను. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ క్లెయిమ్ చేయాలి, కానీ సప్లయర్ ఇంతవరకు ఇన్వాయిస్ అప్లోడే చేయలేదు.
అయితే నువ్వు GST పోర్టల్లో communication between TAXPAYERS functionality ని ఉపయోగించుకోవచ్చు కదా.
ఇప్పుడు ఇదేంటి?
ఇది GST పోర్టల్లో TAXPAYERS కోసం అందించబడిన ఒక ముఖ్యమైనటువంటి functionality. దీని ద్వారా వారు వేరొక ట్యాక్స్ పేయర్కి నోటిఫికేషన్ పంపించవచ్చు, ఇంకా వారి ద్వారా పంపబడిన నోటిఫికేషన్ చూడవచ్చు, దానికి సమాధానం ఇవ్వచ్చు, ఇంకా దాని మీద యాక్షన్ కూడా తీసుకోవచ్చు. సరే, అయితే దీన్ని ఒక ఉదాహరణతో వివరిస్తాను. ఇప్పుడు మీరు అనిల్ నుంచి సామాన్ కొన్నారనుకుందాం. మీరు దాని మీద ITC అంటే ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ క్లెయిమ్ పొందాలనుకున్నారు. అయితే అనిల్ GSTR-1లో ఇన్వాయిస్ ఇంకా రేజ్ చేయలేదు. అలాంటప్పుడు మీరు ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకుని అనిల్కి నోటిఫికేషన్ పంపించవచ్చు. దాని సూచన అతనికి GST పోర్టల్లో అలర్ట్, SMS ఇంకా ఈమెయిల్ ద్వారా అందుతుంది.
బాగుంది, కానీ ఈ సౌకర్యాన్ని అందరూ ఉపయోగించుకోవచ్చా?
అవును, ఈ సౌకర్యాన్ని TDS, TCS ఇంకా నాన్ రెసిడెంట్ ట్యాక్స్ పేయర్గా నమోదు చేసుకున్న పన్ను చెల్లింపుదారులతో పాటు పన్ను చెల్లింపుదారులందరికీ లభిస్తుంది.
దీని ప్రాసెస్ ఏంటి, అది కూడా చెప్పు.
సరే, చెబుతాను. ముందుగా GST పోర్టల్లో లాగిన్ చేయి. పోర్టల్లో సర్వీసెస్ ట్యాబ్కి వెళ్ళి యూజర్ సర్వీసెస్ ట్యాబ్లో అందుబాటులో ఉన్న communication between TAXPAYERS ఆప్షన్కి వెళ్ళండి. అందులో 4 ట్యాబ్స్ ఉంటాయి. ఇన్బాక్స్, ఇది మీకు కొత్తగా లభించిన నోటిఫికేషన్స్ ఇంకా సప్లయర్ లేదా కస్టమర్ నుంచి వచ్చిన సమాధానాన్ని చూపుతుంది. కంపోజ్, ఈ ట్యాబ్ని ఉపయోగించి మీరు సప్లయర్కి నోటిఫికేషన్ రాసి పంపవచ్చు. అవుట్బాక్స్, ఈ ట్యాబ్ మీ ద్వారా సప్లయర్కి పంపబడిన నోటిఫికేషన్ను చూపిస్తుంది. CSV template download, ఇది మీకు CSV template download చేసుకోవడానికి అనుమతిస్తుంది. దాని ద్వారా మీరు ఒకేసారి అన్ని నోటిఫికేషన్లను అప్లోడ్ చేయవచ్చు. అరే వా, ఇది నిజంగానే పన్ను చెల్లింపుదారులకు గొప్ప సౌకర్యం. సరిగ్గా చెప్పావు. పన్ను చెల్లింపుదారుల వ్యాపారాలను సులభతరం చేసే కేంద్రీయ పరోక్ష పన్నులు మరియు కస్టమ్స్ బోర్డ్.